అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేను లేచి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిందనమాట. హాఫ్ అన్ అవర్లో ఇంకెక్కడ కూర్చొనే ఉన్నాను. సో ఎండ అయితే భలే వస్తుంది అనేసి ఇంకెక్కడే కూర్చున్నాను అనమాట. సో 3-4 రోజుల నుంచి అయితే ఫుల్ వర్షము, అసలు బట్టలు కూడా ఆరేవి కాదు. ఈ రోజైతే ఎండ వేస్తుంది, ఎండ కాస్తుంది అనమాట. సో లేచి నాతో పాటు ఇంకా పెద్ద బాబు కూడా లేచి పడుకుని ఉన్నాడు అనమాట. కాలు బాగాలేదు కదా. సో కట్టు అయితే చేంజ్ చేశారు, కట్టు చేంజ్ చేశారనమాట. ఇంకా కొంచెం నార్మల్ అయినట్టే. సో ఇంకా ఈ వారం రోజులు ఇంటి దగ్గరే ఉంచేస్తాను తగ్గేంత వరకు అయితే. ఇంకా తగ్గినాకైతే మండే నుంచి స్కూల్కి అయితే పంపిస్తానమాట. సో ఇంకా మార్నింగ్ లేసాం కాబట్టి చిన్న బాబు లేవలేదు, చిన్న బాబుని లేపి స్కూల్కి అయితే రెడీ చేయాలి. పెద్ద బాబు వెళ్ళట్లేదు, సో కాళ్ళ వల్ల ఇంటి దగ్గరే ఉంచేసాం కదా. సో చిన్న బాబుని లేపాలన్నమాట. వాడైతే అసలు లేవలేదు, పడుకునే ఉన్నాడు. చేయగట్లా చూసారా, చూపిస్తాను. సో ఇంకా బట్టలు అయితే తడిపేశానండి. లేంగానే రాత్రి తడపలేదు, మర్చిపోయాను. లేకపోతే ఏదో సర్ప్ అయిపోయింది అనేసి రాత్రి తడపలేదు అనమాట. సో పొద్దున్నే ఇంకా లేంగానే తడిపేసి ఇంకెక్కడ కూర్చొని ఉన్నాను. కూర్చున్నాక ఇంకా హాట్ వాటర్ తాగేసాను. తాగేసి ఇంకా అట్లాగా కూర్చొని ఉన్నాను అనమాట. ఇంకా బాబుని లేపి రెడీ చేయాలి.
నే దోమ ఉంది, ఇలా కొడితే వెళ్ళట్లా.
దోమ కుట్టేసిందా?
పట్టేసుకున్నా. అలా అంటే వెళ్ళట్లా. అలా పట్టేసుకున్నా, పట్టేసుకొని ఇలా ఉన్నాను.
సరే సరే, తమ్ముడు లేపుతానే.
అలా లేపుతా.
ఫ్యాన్ స్పీడ్ నేను లేపుతాలే.
వద్దు.
లేపుతావా? లేపు. వాళ్ళ అన్నయ్య లేపుతాడంట తమ్ముడిని వెళ్ళి. లేపు, స్లోగా దిగు, స్లోగా దిగాలి.
నువ్వే దింపు.
నేను దిగుతున్నా. అగా ఒక్క నిమిషం నడు. లైట్ వెళ్ళి ఫస్ట్ స్లోగా లేపు. ఫ్యాన్ కట్టు.
లే
ఏయ్ కొట్టకూడదు అలా,
లే
లేమని చెప్పాలి, కొడతారా?
లే
ఏం లేపడం తమ్ముడు, లేను.
లోకి లే
రోహిత్
లే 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 లే.
గుడ్ మార్నింగ్ రోహిత్. దుప్పట్లో దూరం వేడు బాబు, ఎలుగు పిల్లలాగా, ఎలుగు పిల్లలాగా దూరేసాడు రా నాయన దుప్పట్లో.
ఎలా దూరిపోయి తెలుసా? ఎలా దూరిపోయి?
ఇదే చీర కట్టినట్టుంది, చీర కట్టుకో. గుడ్ మార్నింగ్ లోహిత్. టైం అవుతుందిలే, 7 అవుతుంది టైము. స్కూల్ ఉందరా చిట్టుగా.
స్కూల్ పోయింది.
అవును ఎగ్జామ్స్ అంటగా, ఎగ్జామ్ రాయాలంట కదా.
అవును.
అదే అదే నీకు దెబ్బ కాబట్టి, లేకపోతే నువ్వు అలాగే ఉంటావు.
ఇది మళ్ళీ పడుకుంటున్నాడు.
లే లోహిత్, దా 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 దా. దుప్పట్లా దూరేసబ్బలే.
దా వచ్చేసే, కమాన్
మొన్న రాత్రి 4కి ఎలా పుడుకున్నాడు, అలా పడుకున్నాడు.
దా నాన్న, రెడీ అవుదా కానీ రా, స్కూల్కి వెళ్ళాలా? ఏ నానా ఏంటమ్మా
లెగడానికి లెగడానికి.
చిట్టి, కమ్ here. వస్తాలే, లెగిసాడుగా వస్తాలే. దా నువ్వు పో. నువ్వు సోఫాలో కూర్చున్నాడు, కాలు బాగాలేదు నాడు, నువ్వు ఆడొద్దు ఎక్కొద్దు నాడు ఎక్కడ.
అమ్మ నాకన్నా పెద్దోడు అయ్యాడంటే లోకిగాడు వెనకాల డెప్ మీద ఒకటేత.
అలా కొట్టకూడదమ్మా తమ్ముడిని, తప్పు.
అలా నాకన్నా పెద్దోడు అయితే ఇలా కొడతా,
అలా చక్కగా లేపాలి, అలా కొట్టి లేపుతారా? కూర్చో, పడుకోవద్దు, కూర్చో.
కాసేపు లోపల నుంచోనంట.
వద్దన్నానా, నువ్వు ఆడుతున్నావు, దాని మీదకి ఎక్కుతున్నావు, నువ్వు నడు. నిన్న అందుకే కాలు అది రసం వచ్చేసింది. పైకి ఎక్కు, కూర్చో. నువ్వు చెప్పిన మాట వినకపోతే కాలు అలాగే ఉంటుంది, అది తగ్గదు. కూర్చో కాముగా, కాలు కదపకూడదు. కుట్లు ఉన్నాయా చూడు, ఇంకా తగ్గిద్ది, తొందరగా తగ్గిద్ది, అన్నీ తినొచ్చు అప్పుడు.
జంప్ చేయి ఇట్లా, జంప్ చేయి ఇట్లా.
ఏం చేస్తావు చెయ్యి వెళ్ళి, నేను పాలు పొయ్యి మీద పెడతాను తమ్ముడికి.
ఏ
ఇంకా పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను నిన్న వేడి నీళ్ళు కాసుకున్నప్పుడు. ఇంకా హాట్ వాటర్ కొద్దిగా అయితే ఉన్నాయి, కూలింగ్ తగ్గిపోయినట్టుంది. ఇంకా పాలు కాసేస్తాను ఇంక ఇప్పుడైతే బాబుకి.
ఆ మ్యాట్ మీద
పులిహోర తింటాడు ఆ కడుక్కొని. ఫైనల్గా అయితే ఇక్కడ టీ పెట్టేసుకొని ఇంకా తాగుతున్నాం అనమాట. ఇంకా బాబుని అయితే పంపించేసాకైతే బ్రేక్ఫాస్ట్ అది చేయాలి. సో పెద్ద బాబుకి అయితే పులిహోర అయితే వేసిస్తున్నాను. పప్పులో ఏరేసా తినే, కరివేపాకు కూడా తినేసాయి. మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా చిన్న బాబు లేయంగానే మొత్తం దుప్పట్లు అవన్నీ తీసేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. టైం వచ్చేసి చూడండి 8 అయితే అవుతుంది. ఇంకా 8:30 లోపు అయితే స్కూల్కి అయితే పంపించాలి. వాళ్ళు వెళ్ళాకైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పెద్దబాబుకి కాలు బాగాలేదు కాబట్టి కుట్లు పడ్డాయి కదా, ఇంకా వాడి కోసం అనేసి కీమా ఫ్రైను రసం అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ పాలు కాస్తాను కదా, చిన్నబాబు అయితే తాగిళ్ళాడు, ఇంకా పెద్దబాబు తాగలేదు కాబట్టి ఇంకా ఉత్తు పాలు ఎందుకులు అనేసి ఇంకా అందులో బ్రెడ్ వేసి లేకపోతే రస్కులన్నా ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసి ఇద్దామనేసి ఇంకా పాలు గిన్నెలో పోసాను అనమాట. కొంచెం షుగర్ కూడా వేసాను లైట్గా. సో లేకపోతే ఇంకా వేడి తగ్గిద్దండి, అవి తింటే ఎక్కువగా కుట్లు ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు కదా అలాంటి ఫుడ్ అయితే. సో ఇంకా పెద్దబాబు కూడా వేసిచ్చాను. ఇంకా బయట కూర్చొని సోఫాలో కూర్చొని తింటున్నాడు అనమాట. మొత్తం ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఇంకా ఈవినింగ్ ఇదంతా సర్దుకుందాం అనేసి ఇంకా వచ్చేసాను. మార్నింగ్ రైస్ అయిపోతే ఇంకా రైస్ కట్ట ఒకటి తెచ్చారనమాట. ఇంక ఇదంతా ఎలాగో లోపల క్లీన్ చేశాను కాబట్టి సో ఇంకా రైస్ అనేది ఇంకా డబ్బాలో పోసేస్తాను, బియ్యం డబ్బాలో. కింద ఉంటే ఇంకా మా చిన్నబాబు ఆడుతూ ఉంటాడనమాట. అందుకే బియ్యం డబ్బాకి తాళం వేస్తూ ఉంటానన్నమాట. బియ్యంతో ఆటలాడుతూ ఉంటే వేస్ట్ చేసేస్తాడు. సో అందుకనేసి వాడు బయట ఆడుకుంటున్నాడు కాబట్టి ఈ లోపు అయితే నేను మొత్తం నీట్గా సర్దేయాలి వంటగది మాత్రం. సో ఫైనల్గా అయితే ఇక్కడ రైస్ గిన్నెతో పోసేస్తాను. అంటే మూట ఎత్తగలొచ్చు, ఎత్తినా సరే పైన పట్టుకునే వాళ్ళు క్యాప్ అదే డబ్బా మూత పట్టుకునే వాళ్ళు ఒకరు ఉండాలి. ఎందుకనేసి సగం గిన్నెతో పోసేసి సగమేమో ఎత్తి పోసేస్తాను అనమాట. మూట రెండు చేతులతో ఎత్తాం కాబట్టి అది తీసేవాళ్ళు ఎవరు లేరు, అందుకని చిన్న గిన్నెతో పోసేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా అయిపోయినప్పుడల్లా ఇలాగ తెచ్చి. సో మొత్తం ఇంక ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ నా రొటీన్ కూడా చూపిస్తాను. మ్యాక్సిమం మార్నింగ్ evening vlog అయితేనే ఉంటుంది. సో ఎక్కువగా మధ్యాహ్నం పూట ఏముండదు కదా, ఇంకా కొంచెం తినేసి అలా రెస్ట్ తీసుకుంటాం కాబట్టి ఇంకేమీ ఉండదు. సో పిల్లలు మార్నింగ్ ఉంటారు, అలాగే ఈవినింగ్ కూడా ఉంటారు కదా. చిన్న బాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, బయట ఆడుతున్నారు. సో సైకిల్ అంతా తొక్కుంటున్నాడు అనమాట. చిన్న సైకిల్ బయట పెడితే ఇంకా తొక్కుంటున్నాడు చిన్న బాబు అయితే. ఇంకా ఇది సగం అయితే పోసేసాను కాబట్టి మిగతా సగం ఎత్తి పోసేస్తున్నాను ఇంకెక్కడైతే రైస్ అంతా. సో ఇంకా తాళం కూడా వేసేస్తానమాట, లేకపోతే చిన్న బాబుతో ఇంకా చిందరవందర చేస్తూ ఉంటాడు, ఆడుతూ ఉంటాడు బియ్యంతో. సో ఫైనల్గా ఈవినింగ్ టైం అనమాట ఇంక ఇది వచ్చేసి. సో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి.
తీసే. సో పడిపోతా స్లోగా తీ. లేదులే, గాలి ఇట్లా మందంగా ఉంది కదా అది. తీసేనా?
తీసే. అబ్బా.
ఆగు, నువ్వు పడిపోతావు ఎదరకి. స్లోగా తీస్తాను ఆగు. ఆ చేయి తీసేసుకో. ఇంకా మొత్తం తుడిచేసానండి, వాకలు కూడా తుడిచేసాను. ఇక్కడ మొత్తం నీట్గా చేసాను అనమాట. సో పిల్లలు ఆడుకుంటున్నారు, బాగా నీట్గా చేసాను. వాకలు కూడా తుడిచేసాను అనమాట బయట. ఇంకా వరండా కింద నుంచి తుడుచుకుంటూ వెళ్ళాను. ఇక అది ఎత్తేసి ఇక్కడ క్లీన్ చేసేస్తే ఇంత లెక్క సరిపోద్ది అనమాట. చూసారు కదండి, పొద్దుటి నుంచి అయితే వ్లాగ్ ఇది అనమాట. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే బాబు అయితే ఒక 15 మినిట్స్ అయితే వచ్చే అయ్యిందండి స్కూల్ నుంచి వచ్చి. ఇంకా వాడు రాగానే ఇంకాసేపు ఆడుతూ కూర్చొని అలాగ మాట్లాడుకుంటూ ఆ తర్వాత పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఎంగిలి కొండల అదే ఎంగిలిగా ఉన్నాయా మూలైతే వేసాను. ఇప్పుడు తుడిచేసి నీట్గా క్లీన్ చేసేయాలన్నమాట. ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోద్ది. 6కి అయితే ఇంకా పిల్లలు స్నానం చేయించాలి పిల్లలకైతే. సో ఇదండి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ వరకు. మధ్యాహ్నం కూడా తీయలేదు, మార్నింగ్ అండ్ ఈవినింగే ఎక్కువగా కంటిన్యూ అవుతాయి వీడియోస్ అయితే, పిల్లలు కూడా ఉంటారు కదా అనేసి మధ్యాహ్నం అంతగా ఎక్కువ తీయను, కానీ మార్నింగ్ ఈవినింగ్ కలిపి పెడతాను వీడియో అయితే. సో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి. Thank you for watching. Bye bye.